వైరస్ దాడితో మృత్యువాత పడిన నమూనాలు సేకరించి ల్యాబ్ కి పంపించినట్లు పశుసంవర్ధక శాఖ రామసుబ్బారెడ్డి తెలిపారు. పశుశాఖ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కోళ్ల ఫారాలలో జీవ సంరక్షణ చర్యల ద్వారా వ్యాధులను అదుపు చేయవచ్చన్నారు. పదిహేను రోజుల నుంచి దేశావళి కోళ్లు, పౌల్ట్రీ కోళ్లలో అసహజ మరణాలు సంభవిస్తున్నాయని వార్తలు వస్తున్నాయని, కోళ్లలో వ్యాధి నిరోధక శక్తి క్షీణించడంతో మిక్స్డ్ వైరస్ వ్యాధులు వ్యాపిస్తున్నాయని వివరించారు. అధిక సంఖ్యలో మృత్యువాత పడడంపై కారణాలు పరీక్షల తర్వాత తెలుస్తాయన్నారు. పట్టణంలో కోళ్లకు ఎటువంటి వైరస్ రాలేదని, ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, చికెన్ తినేవారు చికెన్ బాగా ఉడికించి తినాలని, అదేవిధంగా కోడి గుడ్లు కూడా వైరస్ వస్తుందని, గుడ్లను కూడా బాగా బాయిల్ చేసి తినాలని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు.
విదేశాల నుంచి మనకు కొల్లేరు కానీ లేకుంటే రోళ్లపాడు శాంక్చురీస్ ఉన్నాయి. అక్కడ అక్కడికి విదేశీ పక్షుల ద్వారా కొన్ని వైరస్లు సోకి ఆ వైరస్ మన దేశవాళీ కోళ్ళల్లో కూడా వ్యాపించేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి వాటి మరణాలను గురించి మనం ఇప్పటికే ల్యాబ్లకు చాలా పరీక్షలకు పంపాము. ఆ రిపోర్ట్స్ వచ్చినాక మేము తెలియజేస్తాము. అలాగే ఏవైతే కోళ్ళు చనిపోతా ఉన్నాయో వాటికి ఆ కోళ్ళ యజమానులు వెంటనే స్పందించి తగిన జాగ్రత్తలు తీసుకొని దగ్గరలో ఉన్న పశు వైద్య అధికారులను సంప్రదించి తగిన ట్రీట్మెంట్ చికిత్స తీసుకోవాల్సినదిగా కోరుతున్నాము. ఒకవేళ ఏదైనా వీటి మాంసము తిన్నా కూడా మన దేశంలో చాలా కుక్కుడు హ్యాబిట్స్, అంటే మనం వండే హ్యాబిట్స్ చాలా పకడ్బందీగా ఉంటాయి. మనం హై టెంపరేచర్ దగ్గర వండుతాం కాబట్టి ఏదైనా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఆ టెంపరేచర్లో చనిపోతుంది. కాబట్టి కన్జ్యూమర్స్ ఎవరైతే తింటున్నారో నాన్ వెజ్ కోళ్ళ మాంసం తింటున్నారో వాళ్ళు యథావిధిగా తినవచ్చని నేను చెప్పడం జరుగుతుంది. అట్లనే గుడ్లు కూడా మనము చాలా హై టెంపరేచర్లో బాయిల్ చేస్తాం కాబట్టి ఆ టెంపరేచర్లో వైరస్ బ్యాక్టీరియా కూడా చనిపోతుంది. కాబట్టి మనము గుడ్లను కూడా యథేచ్ఛగా తినవచ్చని తెలియజేస్తున్నాను.